Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు దేవుడు తన వాక్యపు వెలుగులో మనతో ఏమి మాట్లాడనై ఉన్నాడో దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసుకుందాం. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 11వ వచనం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవదూతలు చేసే పనిని గూర్చి బైబిల్ గ్రంథం విశదీకరిస్తుంది. దేవునికి సంతోషమిచ్చే వాటిలో ఒకటి తాను సృష్టించిన దేవదూతల యొక్క ఆశ్చర్యచకితమైన పరిచర్య. దేవుడు దేవదూతలకు కొన్ని బాధ్యతలను అనుగ్రహించినాడు. దేవదూతలందరికీ ఒకే విధమైన పని ఏర్పాటు చేయబడలేదు. వారికి రకరకాల పనులను దేవుడు నియమించున్నాడు. దేవదూతలు జాగ్రత్త పరులు, బహు చురుకైన వారు. భూమిపై ఉన్న మనుషులకు ఏదైనా కార్యము చేయడానికి ముందు వారు దేవుని స్తుతించుటలోను ఆరాధించుటలోను మునిగి ఉంటారు. ఎక్కువ ప్రార్థనలో ఉన్నప్పుడే మన హృదయాలు ఆ విధంగా మలచబడగలవు. దేవదూతలు విశ్వాసులను కాపాడుతూ ఉంటారు. ఉదాహరణకు ఓడ ప్రయాణంలో పౌలును తనతో ఉన్నవారిని దేవదూతలు కాపాడినారు. దేవదూతలు విశ్వాసులను నడిపిస్తారు. ఎలియేజర్ను తన యజమానుడైనటువంటి అబ్రహాము కుమారుని ఇస్సాకు వివాహ విషయంలో నడిపించినారు. దేవదూతల యొక్క ముఖ్యమైన విధులలో ఒకటి దేవుని వర్తమానమును మనుషులకు అందిస్తూ ఉంటారు. వార్తాహరులుగా వారు పనిచేస్తారు. అన్యరాజైన నెబుకద్నెజరుకు కలలో దేవదూతలు వచ్చి దేవుని ఉద్దేశాన్ని వెల్లడించారు. గబ్రియేలు దూత బాప్తిస్మమిచ్చు యోహాను జననాన్ని గూర్చి, క్రీస్తు ప్రభు జననాన్ని గూర్చి ముందుగానే ప్రవచించాడు. దేవుని బిడ్డలు దేవుని సన్నిధిలో మొరపెడుతూ దేవుని నుండి జవాబును ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు తన దూతల ద్వారా వర్తమానం పంపుతూ ఉంటాడు. దేవదూతలు కూడా భూమిపైన జరుగు దేవుని రాజ్య పనిలో పాలిభాగస్తులే. క్రీస్తు జననమును గూర్చినటువంటి శుభవర్తమానమును గొల్ల కాపరులకు అందించింది దేవదూతలే. క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును గూర్చి స్త్రీలకు సమాధి దగ్గర తెలియపరిచింది దేవదూతలే. భూమి మీద చనిపోయినటువంటి దేవుని బిడ్డల ఆత్మలను పరలోకమునకు కొనిపోయే బాధ్యతను దేవదూతలు కలిగి ఉన్నారు. లాజరు చనిపోయి దేవదూతల చేత కొనిపోబడి పరలోకంలో అబ్రహాము ఒడిలో కూర్చునబెట్టబడి ఉన్నాడు. దేవదూతల మరి ఒక పని దేవుని తీర్పులను భూమిపైకి తీసుకుని రావడం. దేవుని మీద ఆనుకోవడం అనే విశ్వాసపు మెట్టు నుండి నెమ్మదిగా వెనుకకు తిరగడం జరిగితే దేవుని తీర్పు మనపైకి వస్తుంది. దావీదు యుద్ధ వీరుడు అయినప్పటికీ తన సైనిక బలాన్ని అంచనా వేయుటకు ఇష్టపడి వారి సంఖ్యను లెక్కించమని ఆజ్ఞ ఇచ్చినాడు. అలా సాతాను దావీదును ప్రేరేపించినాడు. ఈ చివరి దినాల్లో దేవదూతలు దేవుని చేతిలో సాధనములుగా ఉండి పాపాత్ములైన మనుషులపై దేవుని తీర్పును పోస్తారు.
దేవుడు స్వస్థపరచువాడు కాబట్టి ఈ స్వస్థపరచు పనిలో దేవదూతలు పరిచారకులుగా ఉంటున్నారు. 38 సంవత్సరముల నుండి వ్యాధితో పడి ఉన్నటువంటి వ్యక్తి బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నప్పుడు ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు అని యోహాను సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో ఉంది. దేవదూతలకు అప్పగింపబడిన మరి ఒక బాధ్యత ఆహారమును, నీళ్లను సరఫరా చేయడం. మనుషులకు అవసరమైన ఆహారాన్ని, నీళ్లను దేవదూతలు అందించడాన్ని బైబిల్ గ్రంథమందు మనం చాలా చోట్ల చూస్తాం. హాగరు, ఆమె కుమారుడు ఇష్మాయిల్ ఎడారిలో ఉండాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు ఆకలితో అలమటిస్తూ దప్పిక చేత చనిపోయే తరుణంలో దూత ఆమెను పిలిచి నీటి ఊటను చూపించాడు. ఏలియా నిద్రిస్తున్న సమయంలో దేవదూత ఆయనను నిద్ర నుండి లేపి భోజనం పెట్టింది. దేవదూతలు దేవుని సైనికులు కూడా. దేవుడు తన పక్షంగా, తన ప్రజల పక్షంగా పోరాడడానికి దేవదూతలను ఏర్పాటు చేశాడు. ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి 1,85,000 మందిని హతము చేసెను అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవదూతల మరి ఒక పని ఏమిటంటే పర సంబంధమైన ప్రోత్సాహాన్ని కలుగజేస్తారు. ఉత్సాహము, ప్రోత్సాహము ప్రతి వ్యక్తికి అవసరం. సేవలో ఉన్నటువంటి దైవజనులకు ఇది మరి ఎక్కువ అవసరం. తన బిడ్డలు ఇక్కట్లలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ప్రోత్సాహపరిచే పరిచర్యలో వాడుకుంటాడు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 21వ వచనంలో చూసినట్లయితే గబ్రియేలు దూత దానియేలును ప్రోత్సాహపరిచి ధైర్యం ఇచ్చడానికి వచ్చాడు. పౌలును అపొస్తలుల కార్యంలో మనం గమనించి చూసినట్లయితే పౌలును రోమాకు ఖైదీగా తీసుకుని పోబడుతున్నప్పుడు ఓడ భయంకరమైన తుఫానులో చిక్కుకొని ఓడలోని వారు అపాయంలో ఉన్నారు. అయితే దేవదూత పౌలు దగ్గరకు వచ్చి ఆయనను ధైర్యపరిచి ప్రోత్సాహపరిచినాడు. ప్రభు భూమి మీద ఉన్నప్పుడు దేవదూతల ప్రోత్సాహాన్ని అనేక సార్లు పొంది ఉంటారు. ప్రభువు గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నప్పుడు ఒక దేవదూత వచ్చి ఆయనను బలపరిచాడు. ఇలా చెప్పుకుంటూ పోతే దేవదూతల పరిచర్య ఎంతో ఉంది. దేవుని మాటకు విధేయత చూపుతూ వెంటనే లోబడి చేస్తూ ఉంటారు. అలాంటి దేవదూతలు వెళ్ళడానికి భయపడే చోట్లకు బుద్ధిహీనులు దేవుని ఆలోచన లేకుండా పరిగెత్తుతూ ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాటకు విధేయత చూపుతూ దేవుని ఆలోచనలు జరిగిస్తూ దేవుని సేవలో సైనికులుగా పనిచేస్తున్నటువంటి దేవదూతలాగా మనము కూడా మనకు అప్పగించబడినటువంటి సేవ పరిచర్యను నమ్మకంగా చేసి దేవుని చేత మెప్పు పొందుటకు ప్రభు మనకు కృప చూపును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మల్ని ఎంతో ప్రేమించి మా కొరకు సహాయకంగా దూతని ఉంచారు తండ్రి, నీకు స్తోత్రాలు. అపాయంలో నుండి తప్పించడానికి, నీ నుండి జవాబు పొందుకోవడానికి, మీరు మమ్మల్ని స్వస్థపరిచే ప్రక్రియలో మీ పరిచారకులుగా మీ మాటకు లోబడుతూ వెంటనే విధేయత చూపుతూ మీరు అప్పగించిన సేవా పరిచర్యను ఎంతో నమ్మకంగా నిర్వర్తిస్తున్నారయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు.
ఆ విధంగా మేము కూడా మీ చేతి పనిముట్లుగా ఉండటానికి సహాయం దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డపై నీ ఆత్మను కుమ్మరించండి. నీ రాజ్యం కొరకు ప్రయాసపడే కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులకు దేవుని వాక్యాన్ని అందించండి. దేవుని వాక్యం దేవుని వెలుగై ఉన్నది. అనేకుల హృదయాల్లో, అనేకుల జీవితాల్లో ఆ వాక్యం వెలిగిస్తుంది. ఎక్కడ దేవుని వాక్యం ప్రకటించబడుతుందో అక్కడ చీకటాత్మలు లయపరచబడతాయి, కలవరాన్ని సృష్టించే దురాత్మలు తరిమివేయబడతాయి. ప్రజలు దురాత్మల అంధకార శక్తుల నుంచి, వాటి బంధకాల నుంచి విడిపించబడతాడు. ప్రజలకు మనం ఏదైనా మేలు చేస్తున్నాము అంటే అది దేవుని వాక్యాన్ని వారికి అందించడమే. ఈ వాక్యాన్ని వింటున్న మీలో ఇంకా ఎవరైనా సరే యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా, యజమానునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి యేసుక్రీస్తు ప్రభువుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన మీ హృదయంలో ఉంటే నీకు నెమ్మది, శాంతి, సమాధానం ఉంటుంది. పాపము మనిషిని నిలకడగా ఉండనీయదు. పాపము మనిషిని సంతోషంగా, సమాధానంగా ఉండనీయదు. అది అనేక అనారోగ్యాలకు, భయాలకు, కలవరాలకు తీసుకుని వెళ్తుంది. కాబట్టి పాప మరణ బంధకాల నుంచి విడిపించుటకు సమర్థుడు క్రీస్తు ప్రభువారు. ఆయన నీ పాపముల కొరకు నీకు మారుగా కలువరి శిలువలో బలి అయిపోయినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే నీకు రక్షణ, పాప క్షమాపణ, నిత్యజీవము, పరలోక రాజ్యంలో స్థానం. కాబట్టి దేవుని యందు నమ్మకం ఉంచండి. ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను, ఆహ్వానాన్ని స్వీకరించండి, తృణీకరించవద్దండి. దయచేసి క్రీస్తు ప్రభుకు మీ హృదయాలు అర్పించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.